よろしくおいしま अनि मेरो न इकडेै हुन्छ इकडेै ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వాట్ ఉంది పాల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ చేతికి సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి వెళ్ళే సార్

ఇల్లు బై చేతితో పోయాలి చేతితో పోతే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మిను పట్టు వేయాలన్నా దీన్ని క్లీజ్ చేయాల్సిందే ఇలా వదిలేసేనాను ఈ ఐదు పట్టాలి ఏదన్నా అయిన పైకి అందులో ఎక్కడికి వచ్చి ఉన్నా ఇక అవి కూడా మనకి ఇస్తాం ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్ప అది అదే ఉంటే మిషన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేసారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా ఎవ్రీ ఫీల్డ్ విల్ బి ఎనిమిరేటెడ్ సార్ ఆల్రెడీ యాప్ ఇచ్చారు సార్ యాక్చువల్లీ ఇంకా టూ త్రీ డేస్లో ఎనిమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్ ఐ థింక్ అది అయిన తర్వాత ఇది ఫోర్ ఫైవ్ డేస్ గేటింగ్ కంపెనీ తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిక్చువేషన్ లేదు సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫ్రీగా ట్రైన్ ఇచ్చింది సార్ వర్షం అంటే తప్పైపోయింది ఈయన పాలు పోసేట వర్షం సార్ దాని వెంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా వివచ్చు కాలి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా వెళ్ళి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ సార్ ఇది సీ సార్ ఇఫ్ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ కొరిపూర్ మండల్స్లోనే ఉన్నాయి సో తయారు అంటారు వెరీ వెల్నరబుల్ సార్ ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది చేస్తుంది

దానివల్ల వల్ల కూడాను డ్రైనేడ్నేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం అయిపోతది సార్ అందల సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దాని వల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటొచ్చేస్తుంది పోటకి ఇప్పుడు వాటర్ పోట కూడా వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్త సార్ దగ్గదటేసినప్పుడు ఈ పొలాల నీరు బయటికి బయటికి వెళ్త సార్ ఎలా కొంచెం డ్రైనేజ్ రెండు మళ్లాల లే చానాది పర్మనెంట్ పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంటివైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు రికరింగ్ ఇష్యూ అవును వెరీ రికరింగ్ ఇష్యూ కదా డ్యామేజ్

ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైన్టీ పర్సెంట్ పాలు పోసుకున్న టైం అన్నది ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతా ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వివరైనా సొల్యూషన్ వరంగా లెట్లీస్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది అది తగ్గుతుంది కదా రిసలెక్ట్ సార్ విజయవాడ ఫ్లెక్ట్స్లో కూడా విజయవాడలో వాటర్ నిరోజు ఉండడానికి కూడా కానీ వెనక్కి పోటు సెలెక్ట్స్ అండి అప్పుడు సముద్రం మనకి నాట్ అబ్జార్బింగ్ ద వాటర్ సెలెక్ట్స్ అప్పుడు అంటే అప్పుడు అప్పుకోవచ్చు సార్ అప్పుడు అది ఉంటుంది వాటర్ ఇక్కడ సిమిలర్ సిమిలి ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది

అవగాహన ఉంది మాట్లాడుతూ జరిగే అయ్యా నువ్వు బాగా ఉండాలి మేలు జరగాలి చాలా మీ పేరు ఏమన్నారు గోవాడి నాయవస్ అయ్యా ఓకే మారుతా ちゃんと見た。<laughs>